బంగ్లాదేశ్లో నెలకొన్న సంక్షోభం భారతీయ రైతులపై ప్రభావం చూపుతోంది. బంగ్లాకు ఎగుమతి కావాల్సిన ఉల్లి సరిహద్దుల్లోనే నిలిచిపోయింది. కొన్ని రోజులుగా బంగ్లాలో ఏర్పడ్డ అశాంతి వేల కోట్ల మేర ఎగుమతులపై ప్రభావం చూపిందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉద్రిక్తత పరిస్థితుల దృష్ట్యా ఢాకా నుంచి భారత రాయబార కార్యాలయ సిబ్బంది స్వదేశానికి చేరుకున్నారు.
బంగ్లాదేశ్ సంక్షోభం ప్రభావం మన రైతులపై పడింది. పశ్చిమ బెంగాల్లోని కుచ్బెహార్ జిల్లా చంగ్రబంధ సరిహద్దులో వందలాది ఉల్లి లారీలు నిలిచిపోయాయి. ఇటీవల 80,000 టన్నుల ఉల్లిని బంగ్లాదేశ్కు ఎగుమతి చేసేందుకు కేంద్రం రైతులకు అనుమతిచ్చింది. పొరుగుదేశంలో అనిశ్చితి నెలకొనడంతో వీటికి అనుమతి లభించలేదు. ఈ పరిస్థితిపై ఉల్లి రైతుల సంఘం ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాసింది. బంగ్లా ఆపద్ధర్మ ప్రభుత్వాన్ని సంప్రదించి సరిహద్దులో నిలిచిన ట్రక్కులకు అనుమతి ఇప్పించాలని కోరింది. తాజా పరిస్థితుల వల్ల వేల కోట్ల ఎగుమతులపై ప్రభావం చూపిందని అంచనా వేసినట్లు Federation of Indian Export Organisation DG Ajay Sahai చెప్పారు. ఢాకాలోని భారత హైకమిషన్ నుంచి 190 మంది సిబ్బంది స్వదేశానికి చేరుకున్నారు. అక్కడ అశాంతి నెలకొన్న నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యగా భారత సిబ్బందితో పాటు వారి కుటుంబీకులను ప్రత్యేక విమానంలో ప్రభుత్వం స్వదేశానికి రప్పించింది. ఇంకా దాదాపు 30 మంది భారత సీనియర్ దౌత్యవేత్తలు బంగ్లాదేశ్లోనే ఉన్నారు. చిట్టగాంగ్, రాజ్షాహీ, ఖుల్నా, సిల్లెట్ ప్రాంతాల్లో భారత కాన్సులేట్లు పనిచేస్తున్నాయని అధికారులు తెలిపారు. బంగ్లాదేశ్లో మొత్తం 19,000 మంది భారతీయులు ఉండేవారు. వారిలో 9,000 మంది విద్యార్థులే. పెద్ద మొత్తంలో విద్యార్థులు రిజర్వేషన్ అల్లర్లు ప్రారంభమైన జులై నెలలోనే భారత్కు తిరిగొచ్చేశారు. దౌత్యవేత్తల ద్వారా అక్కడ మిగిలి ఉన్న భారతీయులతో ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతోంది.